Welcome to H Today. అంగన్వాడీ కేంద్రాలను మరింత మెరుగుపరిచేందుకు సంక్షేమ చర్యలు చేపట్టడం జరుగుతుందని రాష్ట్ర సంక్షేమ మహిళా గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. సోమవారం శ్రీకాకుళం స్త్రీ శిశు సంక్షేమ కార్యాలయం వద్ద ప్రెస్ మీట్ నిర్వహించారు. అంగన్వాడీ కేంద్రాలకు మరమ్మతులు చేయిస్తామన్నారు.
Okay madam.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీకాకుళంలో మా ఐసిడిఎస్ మా కుటుంబ సభ్యులందరినీ కలవడానికి వచ్చాను ఇక్కడికి. అలాగే ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో యాభై ఐదు వేల ఏడు వందల ఆరు అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి. ఆ సెంటర్స్లో ఇక్కడ మన శ్రీకాకుళం జిల్లాకు వస్తే పదహారు ప్రాజెక్టులు ఉన్నాయి. మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్స్ అందరికీ కూడా ఈ మధ్యకాలంలో అక్కడ త్రాగడానికి నీరు కానీ, టాయిలెట్స్ కానీ అన్ని విధాలుగా కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు సమకూర్చడం అనేది చాలా అద్భుతమైన విషయం. చిన్నారులు అట్లాంటి చిన్నారుల్ని పూర్తిగా భరోసా ఇచ్చి నమ్మకానికి నమ్మకంతో మా అంగన్వాడీ సెంటర్లకు పంపిస్తున్నటువంటి తల్లిదండ్రులందరి నమ్మకాన్ని మేము ఒమ్ము చేయకుండా వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటూ వాళ్ళకి పౌష్టికాహారం ఇస్తూ వాళ్ళకి ఆడుకోవడానికి కూడా మేము ఈ మధ్యకాలంలో టాయ్స్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే వాళ్ళకి కూర్చోడానికి చిన్న చిన్న కుర్చీలు, అలాగే ఒక్క మన శ్రీకాకుళం జిల్లాలోనే ఎనిమిది వందల యాభై ఆర్ఓ ప్లాంట్స్ ప్లస్ టాయిలెట్స్ కూడా ఇవ్వడం జరిగింది. త్రాగడానికి నీళ్లు, టాయిలెట్స్ ఒక్క శ్రీకాకుళం జిల్లాలో. రాష్ట్రం మొత్తం మీద ఎన్ని ఇచ్చారనేది మీరు ఒకసారి మీరు అంచనా వేసుకోవచ్చు. ప్రతి జిల్లాకు కూడా ఇచ్చుకుంటూ వెళ్తున్నాం. ఏ జిల్లాలో కూడా అంగన్వాడీ సెంటర్స్ ముందుకు చిన్నపిల్లలకి భవిష్యత్తుకు పునాది. అంగన్వాడీ సెంటర్స్లో పిల్లలు విద్యతో పాటు విజ్ఞానంతో పాటు శుభ్రత కూడా నేర్చుకోవాలన్న ఉద్దేశంతోనే ముస్తాబ్ అనే కార్యక్రమాన్ని పెట్టి ఆ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో రాష్ట్రం మొత్తం మీద కూడా ఆ కార్యక్రమాన్ని పెట్టడానికి కారణం ఏంటంటే పిల్లలు శుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో. కాబట్టి అంగన్వాడీ సెంటర్స్ లో టీవీలు ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే చాలా యాప్లు ఉంటే ఆ యాప్లన్నీ తగ్గించి అంగన్వాడీ టీచర్ల సౌలభ్యం కోసం ఒకటి రెండు యాప్లనే ఉంచాం. అవి కూడా టీచర్స్ కి ఒక ఈరోజు స్మార్ట్ ఫోన్స్ ఇచ్చి అందరు టీచర్లకి స్మార్ట్ ఫోన్లు ఇవ్వడం కూడా జరిగింది. అలా ఆ స్మార్ట్ ఫోన్స్ తో వాళ్ళు చేసినటువంటి పనిని మనం సెంటర్స్ లో ఉన్నటువంటి పని అంతా కూడా హెడ్ ఆఫీస్ పంపించడం కూడా జరుగుతుంది. కాబట్టి అది కూడా టీచర్స్ అందరికి ఇవ్వడం జరిగింది. అలాగే ఐదు వేల మినీ అంగన్వాడీల్ని మెయిన్ అంగన్వాడీలుగా మార్చడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మినీస్ అందరికీ కూడా టీచర్లుగా ప్రమోట్ చేస్తాం. అక్కడ ఐదు వేల ఆయాలను కూడా అతి త్వరలో మేము తీయడం కూడా జరుగుతుంది. ఇంకా రెండు వేల మినీ అంగన్వాడీస్ కూడా ఉన్నాయి. అవి వాళ్ళలో చాలా మంది టెన్త్ క్లాస్ పాస్ అవ్వలేదని ఒక సంవత్సరం వాళ్ళకి టైం ఇచ్చాం. ఎందుకంటే వాళ్ళు చాలా సంవత్సరాలుగా అక్కడ పనిచేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి అన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తారు కాబట్టి వాళ్ళ కష్టానికి విలువ ఇవ్వాలని ఒక సంవత్సరం ఆపాం. ఈ సంవత్సరంలో వాళ్ళ టెన్త్ క్లాస్ పాస్ అయితే వాళ్ళకు కూడా టీచర్లుగా ప్రమోట్ చేసి అక్కడ కూడా ఆయాలను తీయడం అవుతుంది. అలాగే అంగన్వాడీ టీచర్లు అందరూ గ్రాడ్యుయేట్ కూడా ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం ఏది అంటే కూటమి ప్రభుత్వం. అది చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలోనే జరిగింది. అలాగే మనకున్నటువంటి దాదాపు లక్ష యాభై వేల మంది మొత్తం స్టాఫ్ ఉన్నారు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్లో. వీళ్ళందరికీ కూడా అన్ని రకాలుగా ఏ ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం అన్ని విధాలుగా దృష్టి పెట్టడం జరుగుతుంది. వాళ్ళ జీతాలు కూడా ప్రతి ఒకటవ తేదీకి జీతాలు పడే విధంగా అన్ని కూడా కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే ఎక్కడెక్కడైతే ఈ అంగన్వాడీ సెంటర్స్ రిపేర్లో ఉన్నాయో అవన్నీ కూడా త్వర త్వరితగతిన పూర్తి చేయడానికి కూడా మేము రెడీ చేస్తున్నాం. దాదాపు ఒక వెయ్యి వరకు anganwadi centres eighty percent ninety percent పూర్తి అయిపోయి ఉండిపోయినాయి కొన్ని ఉన్నాయి. అవి కూడా అతి త్వరలో మేము పూర్తి చేస్తున్నాం. అలాగే ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి వచ్చినట్టయితే శ్రీకాకుళం మీకు అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే మొన్నటిదాకా మనకి సీతంపేట ఐటీడీఏ ఇక్కడే ఉంది, ఇప్పుడు సీతంపేట ఐటీడీఏ పాలకొండలో ఉంది. కానీ ఏ కార్యక్రమం అయినా ఏదైనా సరే గిరిజనులకు సంబంధించిన అన్ని కార్యక్రమాలు కలెక్టర్ గారు కానీ పీవో గారు కానీ అన్ని దృష్టిలోని పెట్టి చూస్తున్నారు. ఇక్కడ ఎక్కడైనా గిరిజన హాస్టల్స్ ఉన్నా ఈ హాస్టల్స్ లో కూడా ఇంత పూర్వంలా కాకుండా దుప్పట్లు, బెడ్షీట్లు, ప్లేట్లు, గ్లాసులు అన్నీ కూడా హాస్టల్స్కి ఇవ్వడం జరిగింది. అలాగే పిల్లల తాలూకా శుభ్రతను పాటిస్తూ వాళ్ళకి యూనిఫామ్ కానీ, బుక్స్ కానీ, అలాగే షూలు కానీ, బ్యాగ్స్ కానీ మంచి నాణ్యమైనవి ఇచ్చి వాళ్ళందరినీ విద్యను ప్రోత్సహిస్తున్నాం. అలాగే మా రాష్ట్రంలో పదమూడు వందల కోట్ల రూపాయలతో రోడ్లు వేస్తూ డోలీ మోతలు లేకుండా చేస్తున్నాం. ఇవన్నీ కూడా కేవలం కూటమి ప్రభుత్వంలోనే జరుగుతున్నాయి. ఈ సంవత్సరాల కాలంలోనే మనం చేస్తున్నటువంటి అభివృద్ధి మీరు అంతా కూడా చూస్తున్నారు. ఇవన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నాం. నా రెండు శాఖల్లో కూడా అందరూ కూడా చక్కగా పనిచేస్తున్నారు. పని చేయబట్టే ఈరోజు women and child welfare department మన ఇండియా మొత్తం మీద అన్ని డిపార్ట్మెంట్లో ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ గత నెలలో చూసుకుంటే ఫస్ట్ వచ్చింది. ఎక్కడంటే పిల్లలకి అంటే గర్భిణీలకి సిజేరియన్ ఆపరేషన్ లేకుండా నార్మల్ డెలివరీలు చేయడంలో మన ఉత్తరాంధ్ర ఫస్ట్ ఉంది. అది కూడా మనకి అన్ని విధాలుగా మనకు గుర్తింపు, గౌరవం తీసుకొచ్చింది. అలాగే అందరూ చక్కగా పనిచేస్తున్నారు. కాబట్టి ఇంకా డోలీ మూతలు తగ్గించడానికి రోడ్లు వేస్తున్నామని మీకు ముందే చెప్పాను. ఈ సంవత్సరంలో కూడా మిగిలిన రోడ్లన్నీ మొత్తం వేసి, ఎందుకంటే ఈ రోడ్లకి గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. ఎన్ఆర్జీఎస్ లో రోడ్స్ ఇచ్చి అన్ని విధాలుగా చేస్తున్నారు. కాబట్టి ఆ రోడ్లు కూడా పూర్తి చేస్తాం. ఈ సంవత్సరంలో ఎక్కువ డోలీ మోతలు లేకుండా డోలీ రోడ్స్ అన్ని పూర్తి చేయాలనే దృష్టితో ముఖ్యమంత్రి గారు ముందుకెళ్తున్నారు. అలాగే డిప్యూటీ సీఎం గారు కూడా పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ వెళ్తున్నాం.